Hi hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో మన ఇంట్లో ఖచ్చితంగా పాత బట్టలు అయితే ఉంటూనే ఉంటాయి కదా. పిల్లలవి చిన్నగా అయిపోయిన బట్టలు కానీ, లేకపోతే మన చీరలు, పాతవి చీరలు, నైటీలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఉంటూనే ఉంటాయి. అవి ఏంటంటే వేరే వాళ్ళకి ఇవ్వడానికి కూడా ఏం యూజ్ లేకుండా ఉంటాయి. ఇంకా అలాంటి బట్టలు చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నా, ఇలా కొంచెం రంధ్రాలు పడ్డవి, ఇవి వేరే వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు కూడా వేసుకోరు కాబట్టి ఇంకా మనం ఎవరికి ఇవ్వలేము, పాడేయలేము. కొంతమంది ఏంటంటే సెంటిమెంట్గా బట్టల్ని, పాత బట్టల్ని కూడా పాడేయకుండా అలాగే ఉంచేస్తారు. అలాంటి వాళ్ళైతే ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అదేంటంటే మన దగ్గర ఉన్న పాత బట్టల్లోనే ఏదైనా ఒకటి కొంచెం బాగుంది అనుకునే అనుకునేటువంటిది ఏదైనా ఇలాంటిది ఒక టీషర్ట్ అయితే తీసుకోండి. పిల్లలది కానీ పెద్దలది కానీ ఒక టీషర్ట్ అయితే తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఈ రివర్స్ చేసుకోవాలి. ఫస్ట్ రివర్స్ చేసుకొని ఈ చేతి దగ్గర నుండి ఆ చేతి దగ్గర వరకు ఇలా మలుచుకుంటూ వచ్చేసి ఈ చివరిలో ఒక రబ్బర్ బ్యాండ్ అయినా వేసుకోండి, లేదంటే ఇలాంటిది ఏదైనా ఒక థ్రెడ్ అయినా సరే ఇలా కట్టేసుకోండి. ఓకే, ఇలా గట్టిగా కట్టేసుకోవాలి ఇలా అనమాట. ఇలా కట్టేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా రివర్స్ చేసేసుకోండి. మనకి లోపల హ్యాండ్స్ కాలర్ అది ఉంది కాబట్టి ఇంకా అదంతా కూడా ఒకే ఈవెన్గా వచ్చేలాగా ఇలాగైతే ఫస్ట్ సెట్ చేసుకోవాలి. తర్వాత ఇందులో మన దగ్గర ఉన్న ఎన్ని పాత బట్టలు ఉంటే అన్ని బట్టల్ని కూడా మనం ఇలాగే పెట్టేయచ్చు. చూడండి, ఇక్కడ నేనైతే ఎక్కువ బట్టలు అయితే పెట్టేశాను. మనకి ఎక్కువ బట్టలు అయితే పడతాయి అన్నమాట. ఇలా కొంచెం మనం సెట్ చేసుకుంటూ పెడితే మళ్ళీ మనకి చూడ్డానికి కూడా లుక్ బాగుంటుందని చెప్పేసి ఇలా ఇలా అన్నీ కూడా ఒకేలాగైతే పెట్టేసేయాలి. మన దగ్గర ఉన్న ఈ నైటీలు, పాతవి, కొంచెం కలర్ పైన చీరలు అట్లాంటివన్నీ కూడా ఇలాగే పెట్టేసుకోవచ్చు. చూడండి, ఇలా ఇలా పెట్టేసుకోవాలి. మొత్తం చూస్తే ఇది మనకి చిన్నగా కనిపిస్తుంది కానీ చాలా ఎక్కువ బట్టలు అయితే పడతాయి అన్నమాట. మనకి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే చాలా ఈజీగా ఇలాంటివి అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకొంచెం చిన్న టీషర్ట్లో అయితే మనం దీన్ని ఇలా ప్రిపేర్ చేసుకుంటే మనకి సోఫా పైన కవర్స్ లాంటి సోఫా పై సోఫా పైన కూడా మనం పెట్టుకోవడానికి అయితే ఉంటుంది. తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఒక పిన్నీస్కి ఇలా ఒక నాడైతే పెట్టేసి ఇక్కడ మనకి టీషర్ట్ కింద కొంచెం మలిచి మనకు ఒక కుట్టులాగా వస్తుంది చూడండి. అందులోకి సేమ్ మనం పెట్టుకోటికి నాడ ఎలాగైతే ఎక్కించుకుంటామో సేమ్ అలాగే పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఈ చివర్లో మన దగ్గర ఉన్న బట్టలన్నీ పెట్టేసి ఆ తర్వాత ఇలా పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఇలా పెట్టుకుంటే మనకి ఏంటంటే మన దగ్గర ఉన్న పాత బట్టలు మన కంటికి కనిపించవు. ఇది కూడా మనకి యూజ్ అవుతుంది. మనం వేస్ట్గా మనం దీన్ని యూజ్ చేయమన్నట్టు కూడా ఉండదు, ఇది కూడా మనకి యూజ్ అవుతుంది. ఓకే, చూడండి, ఇలా ఇలా మొత్తం సేమ్ మనం పెట్టుకోటికి పెట్టుకున్నట్టుగానే నాడ ఎలాగైతే పెట్టుకుంటామో అలాగే పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పెట్టేసి చూడండి, ఇక్కడ మొత్తం ఈ తాడినంతా కూడా ఇలా దగ్గరికి ఇలా అనేస్తే మనకి చూడండి ఒక డిజైన్ లాగా వస్తుంది. ఇక్కడ మొత్తం కుచ్చులు కుచ్చులుగా ఇలా పెట్టేసి మనకి ఎంత వీలైతే అంత దగ్గరికి అనేసి తర్వాత ఒక మూడైతే వేసేసుకోండి. మధ్యలో ఒక చిన్న హోల్ అయితే వస్తుంది, మనకి బట్టలు ఎక్కువగా పెట్టాం కాబట్టి. ఇప్పుడు ఈ తాడంతా కూడా లోపలికి మలుచుకున్నా సరే, లేకపోతే కట్ చేసి పక్కన పడేసుకున్నా సరే, ఇంకా తర్వాత దీనిపైన ఏదైనా మనం బ్లౌజ్ కుట్టించుకున్నప్పుడు కొంచెం కొంచెం ఇలాంటి క్లాత్లు అయితే మిగులుతూ ఉంటాయి కదా, ఇలాంటిది ఏదైనా ఒకటి క్లాత్ అయితే తీసుకోండి. అంటే మనకు తీసుకున్న క్లాత్ కొంచెం మ్యాచ్ అయ్యేటట్టు చూడ్డానికి బాగుండేలాగా ఒక క్లాత్ అయితే తీసుకొని దాన్ని ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఇలా మలిచేసి పైన ఒక ఒక దారం అయితే కట్టేసేయండి. తర్వాత ఇలా పెట్టేసుకోండి. ఈ హోల్లోకి మనకి ఆ హోల్లో కూడా ఆ హోల్ కూడా కనిపించకుండా నీట్గా కనిపిస్తుంది అనమాట. చూడ్డానికి కూడా చాలా అందంగా కనిపిస్తుంది. ఇప్పుడు దీనికి ఇలా కొంచెం సూది దారంతో అక్కడక్కడ ఒక రెండు మూడు కుట్లయితే వేసేసుకోండి. అలా వేసేయడం వల్ల ఏంటంటే మనకి ఆ మధ్యలో ఉన్న క్లాత్ అయితే ఊడిపోకుండా ఉంటుంది కాబట్టి ఇలా చుట్టూరా ఒక రెండు మూడు కుట్లు వేసుకుంటే సరిపోతుంది. అక్కడక్కడ దూరం దూరంగా వేసుకున్నా సరిపోతుంది, అస్సలు ఊడిపోదు. చూడ్డానికి చాలా బాగుంటుంది. మన ఇంట్లో ఉన్న వేస్ట్ బట్టల్ని మనం ఏం చేయాలి, ఇంకా ఇవి ఏం చేయలేము అని చెప్పేసి అనుకునే వాళ్ళు కూడా ఇది ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. ఇది మనం సోఫా కానీ లేకపోతే మనము దిండులా కూడా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ఖర్చు, అసలు మనకి రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వేస్ట్ బట్టలతోనే మనం దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చూడండి, లాస్ట్గా ఫైనల్గా లుక్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఇంకా ఈ క్లాత్ మనం పైన పెట్టిన ఈ టీషర్ట్ క్లాత్ ఇంకా డిజైన్ డిజైన్ ఉన్న క్లాత్ లాంటిది ఏదైనా ఫస్ట్ మనం ఈ పైన తీసుకుంటే ఇంకా చూడడానికి లుక్ అయితే చాలా బాగుంటుంది.
మంచి.
ఇక్కడ నేను ప్లెయిన్ది తీసుకున్నాను, కానీ ఇంకా కొంచెం ఏదైనా డిజైన్ బొమ్మ లాంటిది ఏదైనా ఉంటే దాంతో అయితే మీరు ఇలా ప్రిపేర్ చేయండి. చూడ్డానికి అయితే లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఇంట్లో పాత బట్టలు కూడా కనిపించవు. ఇది కూడా మనం యూస్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.